మీలో చాలామంది చార్ధామ్ యాత్రకు కానీ కేదార్నాథ్ యాత్రకు కానీ వెళ్ళాలి అనుకుంటారు. కాకపోతే మీకు ఎవ్వరికీ ఎక్స్పెక్ట్ చేయని ఒక ప్రాబ్లం రావచ్చు, అదే oxygen issue. ఎందుకంటే ఈ కేదార్నాథ్ అనే ప్రదేశం ఎలా ఉంది అంటే సముద్ర మట్టానికి ఒక పదివేల అడుగుల ఎత్తులో ఉందన్నమాట. సో ఇలాంటి ప్రదేశానికి వెళ్ళినప్పుడు మనం ఎంత ఫిట్గా ఉన్నా సరే కొన్ని కారణాల వల్ల మనకి హెల్త్ ఇష్యూ ఖరాబ్ అయ్యి ఆక్సిజన్ అనేది లో ఫీల్ అయ్యి మనం ఆక్సిజన్ ఇష్యూని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇందులో చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే, ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే, ఏజ్ గ్రూప్ అనేది ఉండదు ఆక్సిజన్ ఇష్యూకి. సో ఎప్పుడైనా ఎవరికైనా ఎలాంటి ఇష్యూ అయినా రావచ్చు. సో ఇలాంటి వాళ్ళందరికీ కోసం మాత్రం ఈ వీడియో చేయబోతున్నాను. ప్రతి ఒక్కరు వీడియో ఎండ్ వరకు చూడండి. హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ Bunny beat king and welcome to my channel. So ఒకవేళ మీరు చార్ధామ్ యాత్ర కానీ కేదార్నాథ్ యాత్ర కానీ మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీరు ఒకవేళ ఆక్సిజన్ ఇష్యూని ఫేస్ చేస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి, అండ్ ఆల్సో నేను ఆల్రెడీ అందరికీ క్లియర్గా చెప్తున్నాను, మీరు ఎప్పుడైతే కేదార్నాథ్ యాత్ర కానీ చార్ధామ్ యాత్ర కానీ వెళ్తున్నానని చెప్పేసి మీ ఇంటి పక్కన వాళ్ళకి చెప్పినా లేదా మీ చుట్టాలకి ఎవరికైనా చెప్పినా సరే, వాళ్ళు ముందు మీకు ఇచ్చే సహజమైన సజెషన్ ఏంటి అంటే, మీరు మీతో పాటు ఒక పచ్చకర్పూరం కానీ అర్ధకర్పూరం కానీ క్యారీ చేయండి. ఒకవేళ మీకు ఆక్సిజన్ అందకపోతే దాని వాసన చూడండి, మీకు ఆక్సిజన్ అందుతుంది అని చెప్పి అంటారు. బట్ నిజానికి అది నిజం కాదు. నైంటీ నైన్ కేసెస్లో అది హండ్రెడ్ పర్సెంట్లో వన్ పాయింట్ వన్ పర్సెంట్లో పనికొస్తుందేమో కానీ హండ్రెడ్ పర్సెంట్ అది పనికిరాదు. ఇక్కడికి వచ్చిన చాలామంది ఆర్మీలు కానీ పోలీసు వాళ్ళు కానీ వాళ్ళు కూడా అది క్యారీ చేయొద్దు, ఆక్సిజనే క్యారీ చేయాలని చెప్పి మీతో అంటారు. అంతేకాకుండా చాలామంది డాక్టర్స్ ఒకవేళ ఆక్సిజన్ ఇష్యూ వచ్చి మేము కూడా కొన్ని వేల మందిని ఇప్పటివరకు హాస్పిటల్ తీసుకెళ్ళాము ఇక్కడ. సో ఇలాంటి వాళ్ళు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీరేమైనా పిచ్చోళ్ళ అలాంటిది ఎందుకు చేస్తున్నారు, చేస్తే ఆక్సిజనే క్యారీ చేయాలి, ఈ పచ్చకర్పూరం లాంటిది ఏంటి ఏం క్యారీ చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు అంటారు. సో దయచేసి ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్లీ విషయం చెప్తున్నాను వినండి. దయచేసి మీ పక్కన వాళ్ళ మాటలు విని వాళ్ళ బాడీ టైప్ లాగా మీ బాడీ బిహేవ్ చేస్తుందని చెప్పి మీరు అనుకొని ఈ పచ్చకర్పూరం కానీ అర్ధకర్పూరం కానీ మీతో పాటు తీసుకొని వెళ్ళి ఆడికి వెళ్ళిన తర్వాత ఆక్సిజన్ ఇష్యూ వచ్చిన తర్వాత దాన్ని ఎదుర్కోలేక ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సో దయచేసి ఆ తప్పు మాత్రం చేయకండి. మరి ఎప్పటి నుంచో మన వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా ఈ కర్పూరం గురించి ఎందుకు ఈ టాపిక్ చెప్తున్నారు, ఎస్పెషల్లీ కేదార్నాథ్ కానీ అమర్నాథ్ కానీ వెళ్ళేటప్పుడు అంటే చెప్తాను వినండి. ఇప్పుడు ఈ కర్పూరం అనేది ఎలా పనిచేస్తుందంటే నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో ఎలా ఉంటుందంటే, if in case మీరు ఈ కోల్డ్ ప్రదేశానికి వచ్చినప్పుడు మీకు కొంచెం లైట్గా ముక్కు మూసుకున్నట్టు లేదా జలుబు వల్ల కోల్డ్ వల్ల అలా అవుతుందన్నమాట. సో అది మీకు జలుబు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా ముక్కు మూసుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ కర్పూరం ఎలా పనిచేస్తుందంటే దాన్ని మీరు పచ్చకర్పూరాన్ని స్మెల్ చూసినప్పుడు మీ ముక్కు అనేది ఉపశమనం లైక్ జెండు బామ్ లాగా పనిచేస్తుంది అనమాట. సో దానివల్ల ఏం జరుగుతుందంటే మీ ముక్కు లోపల అయ్యి గాలి లోపలికి వెళ్తుంది. మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఇదే ఆక్సిజన్ ఇష్యూ క్లియర్ అయిందేమో అని చెప్పి అనుకుంటారు. బట్ నిజానికి ఆక్సిజన్ అనేది మన ముక్కు కాదు, కావాల్సింది లంగ్స్ అనమాట. సో ఇలాంటి దానికోసమనే నేను మీ అందరికీ ఎప్పటి నుంచో చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ నా ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేశాను, బట్ యూట్యూబ్లో ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. సో వీటిని ఆక్సిజన్ క్యాన్స్ అంటారు. సో ఇవి మీరు యాత్రకి వెళ్ళేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీతో పాటు క్యారీ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని దీన్ని ఎలా కొనాలి, ఎక్కడ కొనాలి, ఎక్కడ దొరుకుతాయి, అండ్ ఆల్సో దీన్ని ఎలా వాడాలో కూడా నేను చెప్తాను చూడండి. ఈ ఆక్సిజన్ can వచ్చేసి దీంట్లో పన్నెండు లీటర్ల ఆక్సిజన్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఐదు వందల రూపాయలు ఉంటుంది. అండ్ ఈ ఆక్సిజన్ can వచ్చేసి తొమ్మిది లీటర్ల ఆక్సిజన్ ఉంటుంది ఇందులో. దీని ప్రైస్ వచ్చేసి ఆరు వందల రూపాయలు ఉంటుంది. ఇది మీరు ఏదైనా ట్రెక్ స్టార్ట్ చేసేటప్పుడు కింద మీకు సీతాపూర్లో కానీ, రాంపూర్లో కానీ, సోన్ప్రయాగ్లో కానీ, గౌరీకుండ్లో కానీ ఎక్కడైనా మెడికల్ షాపులు ఉంటే అక్కడ మీకు దొరుకుతుంది. కాకపోతే మీరు ఆరు వందలు ఏడు వందలు పెట్టి కొన్న తర్వాత తీసుకుని వెళ్ళి యూజ్ చేయకపోతే డబ్బులు వేస్ట్ అవుతాయి అని చెప్పి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చూసే వాళ్ళ కోసము నేను ప్రత్యేకంగా ఈ విషయం చెప్పబోతున్నాను. నా దగ్గర ట్రావెల్ చేసే ప్రతి ఒక్కరికి చెప్పి పంపిస్తాను. ఇది చాలా యూస్ఫుల్ థింగ్, దీనివల్ల మీ డబ్బులు కూడా వేస్ట్ అవ్వవు. సో దీన్ని మీరు ఎలా యూజ్ చేయాలి అంటే సింపుల్ ఏం లేదు. సో దీన్ని మీరు ఇక్కడ మెడికల్ షాప్లో కొనేటప్పుడు మెడికల్ షాప్ వాళ్ళకి చెప్పండి, దీన్ని వాడకపోతే మేము రిటర్న్ తీసుకొని ఇచ్చిస్తామని చెప్పేసి. సో దా వాళ్ళు ఏం చేస్తారంటే దీని కింద ఒక మార్కర్తో సిగ్నేచర్ చేసేస్తారు, లేదా ఒక చిట్టి మీద రాసుకొని మీ నేము అండ్ డేట్ రాసుకొని ఇస్తారనమాట. సో మీరు పైకి తీసుకొని వెళ్ళిన తర్వాత మీ if in case మీకు ఒక ప్రాబ్లం వచ్చింది, ఆక్సిజన్ ఇష్యూ వచ్చింది అనుకుందాం. సో వచ్చిందంటే వెంటనే దీన్ని ఓపెన్ చేసి వాడాల్సి ఉంటుంది, మీరు సేవ్ అయిపోతారు. ఒకవేళ మీకు అసలు ఆక్సిజన్ ఇష్యూ అనేది రాలేదనుకోండి, వెంటనే దీన్ని యాస్టీస్గా తీసుకొచ్చి ఆ మెడికల్ షాపులకు రిటర్న్ ఇచ్చేస్తే, మీరు ఒకవేళ దీన్ని ఐదు వందలు పెట్టుకుంటే మీకు నాలుగు వందల రూపాయలు రిటర్న్ ఇస్తారు. దీన్ని ఆరు వందలు పెట్టుకుంటే మళ్ళీ నాలుగు వందలు రిటర్న్ ఇస్తారు. అంటే దీనికి రెండు వందలు పెట్టుకుంటారు వాళ్ళు రెంట్కి, దీనికి వంద పెట్టుకుంటారు రెంట్కి. ఇది తీసేసుకుంటారు, మీకు మిగిలిన డబ్బులు తిరిగి ఇస్తారన్నమాట. దీనివల్ల మీరు లాస్ అవ్వరు, మీ లైఫ్కి ఏదో అయిద్దని ఒక భయం అని చూసారో దానికి మీరు మనిషికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు చొప్పున రెండు కట్టినట్టు ఉంటుంది. ఎందుకంటే ఇది మనిషికి ఒకటి కాదు, నలుగురికి ఒకటి, ఐదుగురికి ఒకటి కూడా మీరు క్యారీ చేయొచ్చు. Because నాకు తెలుసు ఐదుగురులో అందరికీ ప్రాబ్లం రాదు, ఎవరో ఒకరికి మాత్రమే ఇష్యూ వస్తుంది. సో అలాంటి వాళ్ళని సేవ్ చేయడం కోసం మనిషికి వంద రూపాయలు వేసి ఒకటి కొనుక్కొని వెళ్ళండి. ఒకవేళ ఇష్యూ వచ్చింది అనుకోండి, ఓపెన్ చేసి వాడండి. రిటర్న్లో రాకపోతే తీసుకొచ్చి దీన్ని రిటర్న్ ఇచ్చేసండి యాజ్ టీజ్గా. వాళ్ళు వంద రూపాయలు పెట్టుకొని మిగతా నాలుగు వందలు తిరిగిస్తారు. సో ఈ వంద ఇరవై బై ఐదు చేస్తే ఎంత అవుతుంది, మనిషికి ఇరవై రూపాయలు పడుతుంది. సో మీ లైఫ్లో ఏదో అయింది ఆక్సిజన్ ఇష్యూ వల్ల ఏదన్నా జరుగుతుందని చెప్పి మీరు భయపడుతున్నారు చూసినా, దానికి జస్ట్ మీరు ఇరవై రూపాయలు రెంట్ కట్టినట్టు అవుతుంది. సో దయచేసి వీటిని కొనుక్కోండి. అండ్ వీటిని ఎలా వాడాలో నేను చెప్తాను వినండి. ఇప్పుడు దీనికి ఒక కవర్ ఉంటుంది. సో ఈ కవర్ని ఇలా పీకేయాలి. ఇప్పుడు మీరు ఈ కవర్ ఏ కవర్ అయితే ఉందో సో దీన్ని మీరు పీకేస్తే దీన్ని మీకు రిటర్న్ తీసుకోరు వాళ్ళు. సో దీన్ని పీకకుండానే తీసుకొని రావాలి. వాడకపోతే, వాడాలంటే దీని కవర్ పీకాలి. దాని తర్వాత ఇక్కడ ఒక నాబ్ ఉంటుంది, ఇది తీసేయాలి, పక్క పెట్టేసాలి, దీంతో యూజ్ లేదు మనకి. అండ్ దీన్ని ఓపెన్ చేస్తే మీరు చూడొచ్చు, ఇక్కడ మాస్క్ లాగా కనిపిస్తుంది మీ అందరికీ. సో ఇదేంటంటే, అండ్ మీరు చూడొచ్చు, ఇది ఒక స్ప్రే లాగా కనిపిస్తుంది ప్రతి ఒక్కరు చూడండి, పర్ఫ్యూమ్ స్ప్రే లాగా ఉంటుంది. అండ్ దీనికి మాస్క్ అవసరం లేదు. Why? Because ఈ ప్లాస్టిక్ మూత ఏదైతే ఉందో ఇదే మాస్క్ అనమాట. సో దీనికి వెనకాల ఒక హోల్ ఉంటుంది, అండ్ ఇదేమో నోరు, అండ్ ఇదేమో ముక్కు పెట్టుకోవడానికి అనమాట. సో దీన్ని యాస్టీస్గా ఇందులోపల పెట్టేయాలి. మీరు చూడొచ్చు, ఇలా పెట్టేస్తే మీ మాస్క్ రెడీ అనమాట. సో మీకు ఎటువంటి మాస్క్, ఎక్స్ట్రా మాస్క్ అవసరం లేదు. సో దీన్ని యాస్టీస్గా ఇలా ముక్కు దగ్గర పెట్టుకొని దీన్ని ప్రెస్ చేయాలి ఇట్లా. మీరు చూడొచ్చు, సౌండ్ వినొచ్చు. సో అని దీన్ని ఇలా ముక్కు దగ్గర పెట్టుకొని పీలుస్తూ ఇన్హేల్ చేసుకోవాలి. సో దానివల్ల మీరు ఒక మనిషి ఆరు సార్లు ఇన్హేల్ చేస్తే సెట్ అయిపోతారు. అండ్ the ఈ మోడల్ కూడా నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు. సో దీన్ని ఇట్లా తిప్పేస్తే ఓపెన్ అయిపోద్ది.
అండ్ ఈ ఈ మోడల్ ఓపెన్ ఓపెన్ చేసి దీన్ని వాడడం అనేది చాలా కాంప్లికేటెడ్, ఎందుకంటే అది చాలా యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది, ఇది కొంచెం కాంప్లికేటెడ్ ఉంటుంది. దీనిపైన ఇంకో సీల్ ఉంటుంది అనమాట. సో ఈ సీల్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, జస్ట్ దీనికి స్ప్రేలా లేకుండా ఒక చిన్నగా పర్ఫ్యూమ్ బాటిల్కి ఉండే దానిలాగా ఉంటుంది. సో కాకపోతే ఇక్కడే పెద్ద క్యాచ్ ఉందన్నమాట. ఇది మాస్కే, దీని మాస్క్ కొనాల్సిన అవసరం లేదు. దీనికి కూడా చూడండి, ఇక్కడ మౌత్ లాగా ఇక్కడ నోస్ లాగా క్రియేట్ చేశారు. కాకపోతే దీనికి ఇక్కడ హోల్ ఉండదు, ఇక్కడ ఉంటుంది హోల్, మీరు చూడండి. సో ఈ హోల్ని ఇందులోపల ఇలా పెట్టాలి. సో ఇలా పెట్టేసి సో యాజ్ టీజ్గా ఇలా పెట్టుకొని సౌండ్ వినొచ్చు మీరు. సో సో that's it. ఇలా మీరు ఇన్హేల్ చేసుకోవాలి. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు ఒకవేళ ఆక్సిజన్ ఇష్యూ వచ్చినా ఒరిజినల్ ఆక్సిజన్ని మీరు ఇన్హేల్ చేస్తారు కాబట్టి మీ లంగ్స్ లోపలికి ఆక్సిజన్ వెళ్ళి మీకు ఎటువంటి ఇష్యూ అవ్వకుండా జాగ్రత్తగా ప్రాణాలతో కిందకి తిరిగి రావచ్చు. అండ్ దీని దీనికంటే మైనర్ ఇష్యూ మీకు ఒకవేళ అనిపిస్తే don't worry, కేదార్నాథ్లో కానీ if in case ఈ వీడియో చూసి అమర్నాథ్ వెళ్ళే వాళ్ళకి కూడా మెడికల్ క్యాంప్స్ ఉంటాయి. ఆ మెడికల్ క్యాంప్స్లో కూడా మీరు ఫస్ట్ వెళ్ళడమే చేసే పని ఏంటి అంటే, మీరు కర్పూరాన్ని వాసన చూడమని చెప్పరు, వాళ్ళు చేసే ఫస్ట్ పని మీకు ఆక్సిజన్ పెడతారు. సో వన్స్ మీ బాడీలో మీ బ్లడ్లో ఆక్సిజన్ అనేది బ్యాలెన్స్ అయిన తర్వాతనే మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తారు. సో దయచేసి ప్రతి ఒక్కరు యాత్రకు వచ్చే వాళ్ళు దీన్ని క్యారీ చేయండి. అండ్ నేను నా వరకైతే మాత్రం నేను ఈ పచ్చకర్పూరాన్ని అయితే నమ్మను, మీరు నమ్మితే నమ్మండి, బట్ నా వరకైతే నేను నమ్మను. దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని క్యారీ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోలో రిలీజ్ చేసినప్పుడు ఏం జరిగిందంటే కొంతమంది అందులో కామెంట్ కూడా చేశారు, మా మదర్ కూడా ప్రాణాలు కోల్పోయారు అమర్నాథ్ యాత్రలో ఇలాంటి ఇష్యూ వల్లనే అని చెప్పేసి అన్నారు. సో ఇలాంటి వాళ్ళు నాతో ట్రావెల్ చేసినా చేయకపోయినా మీరు సొంతంగా ట్రావెల్ చేసేటప్పుడు మీకు ఈ వీడియో యూజ్ అవ్వాలి. అండ్ ఆల్సో ఈ వీడియో చూసి మిగతా వాళ్ళు వచ్చి జాగ్రత్తగా ఈ యాత్రని కంప్లీట్ చేయాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైతే కేదార్నాథ్ అండ్ చార్ధామ్ యాత్రకు వెళ్తున్నారో వెంటనే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో వాళ్ళకి వెళ్ళాలి, ఇవన్నీ చూసి జాగ్రత్తలు పడి వాళ్ళు ఈ యాత్రకు రావాలి. మనం తీసుకొని వచ్చే సామాన్లతో పాటు ఆక్సిజన్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఆక్సిజన్ మీతో పాటు క్యారీ చేసి జాగ్రత్తగా ఈ యాత్రకు వచ్చి సేఫ్గా మీరు ఇంటికి తిరిగి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో ఇలాంటి ట్రావెల్ అండ్ యాత్రకు సంబంధించిన ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ మీకోసం రావాలి అంటే ప్రతిరోజు నేను సీతాపూర్లోనే ఉండి మీకు లైవ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో దయచేసి ప్రతి ఒక్కరు మన వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి, కొత్త విషయాల గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, వాటి మీద కూడా నేను వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ మళ్ళీ కలుద్దాం. హర హర మహాదేవ్.